నమస్తే అందరికీ, welcome to our channel. ఇదైతే రితిష Birthday రోజు తీసిన vlog అనమాట. మార్నింగ్ రితిష వాళ్ళ డాడీకి ఇంకా మా తాతకి నైవేద్యం పెడదాం అనుకుంటున్నాము, అందుకనేసి వంటలు చేస్తున్నాం అనమాట. ఇక్కడైతే వడలు అవుతున్నాయి అండ్ అన్నం ఆల్మోస్ట్ ఉడికిపోయింది, గంజి వార్చుకోవాలి అండ్ ఎగ్స్ బాయిల్ చేయాలన్నమాట. ఈరోజు అయితే నాన్ వెజ్ తోటి నైవేద్యం పెడదాం అనుకుంటున్నాము, అందుకని చెప్పేసి నాన్ వెజ్ తెప్పించినాము, మటన్ గిట. అట్లాగే పిండి వంటలు చేస్తున్నాం అనమాట. అండ్ ఇక్కడైతే మోని పాప నిద్రపోయి నుండే సడన్గా లేచి కూర్చుంది, అందుకే మా అత్త ఎత్తుకొని జోగొడుతుంది. అండ్ రితిష మెహందీ పెట్టించుకుంటుంది అనమాట. పాపం ముందు రోజు నుంచి మెహందీ మెహందీ అని అడుగుతుంది, కానీ టైం దొరకలే అని సోనాలి పెట్టలేకుండే అనమాట. ఇంకా Birthday రోజు మార్నింగే వచ్చేసి రితిషాకి రెండు చేతులకి మెహందీ పెట్టింది చూడండి, ఎంత మంచిగా పెట్టిందో. సోనాలి చాలా బాగా వేస్తుంది మెహందీ. నా ఎంగేజ్మెంట్కి కూడా తనే వేసింది. నాకు కూడా వచ్చు కానీ మరి ఇంత పర్ఫెక్ట్గా రాదనమాట. నేను వేస్తా అంటే మా రితిష సోనాలక్కనే వేయాలి నాకు అని చెప్పేసి తన కోసమే వెయిట్ చేసి మరీ వేయించుకుంటుందన్నమాట. 2 హ్యాండ్స్కి అయితే వేయడం ఫినిష్ అయింది. అండ్ ఇక్కడ చూడండి మోని పాప వాళ్ళ మమ్మీ దగ్గరనే ఉంటుందంట. అండ్ పూరీలు కూడా అయినాయి అండ్ బజ్జీలు చేసి పెట్టేసింది అనమాట. అండ్ ఇక్కడైతే మా మామ ఫోటో తూడ్చి పెట్టేస్తుంది, అట్లాగే మా తాత ఫోటో కూడా తూడ్చి బొట్లు గిట్ట పెట్టేస్తుంది మా అత్త. అండ్ పూరీలు అయిన తర్వాత మోని పాప ఏం చేసిందంటే ఆ గిన్నె కింద పడేసేసింది అనమాట. కింద పడ్డాయి నైవేద్యంగా పెట్టొద్దు కదా అని చెప్పి మళ్ళీ పూరీలు చేయడం స్టార్ట్ చేసింది మా అక్క. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే హైప్ కూడా చేసేయండి. అండ్ రితిష మెహందీ చూడండి, బోత్ హ్యాండ్స్కి నిండుగా వేసింది, ఫుల్గా ఉంది, చాలా మంచిగా కొట్టింది. అండ్ నైవేద్యం పెడితే దీపం పెడతాం కదా, సో దీపం పెట్టిన తర్వాత ఇల్లు ఊడ్చొద్దు అనమాట. అందుకే ఒకసారి అయితే నీట్గా ఇల్లు ఊడుస్తుంది మా అత్త. ఇక్కడ చూడండి మోని పాప 10 రూపాయల నోటు చించేసింది, 2 ముక్కలు చేసింది చూడండి. అండ్ మేము ఏమేమి వంటలు చేసినామో ఒకసారి అయితే చూసేసేయండి. వడలు, మినపగారెలు అంటారు కదా, అండ్ వీటిని అయితే మేము బజ్జీలు అంటాము. అట్లాగే పూరీలు, చికెన్ కర్రీ చేసింది, అంటే కొంచెం దగ్గరికి ఫ్రై లాగా చేసింది అనమాట, చికెన్ ఫ్రై ఇది. అండ్ చికెన్ కర్రీ కూడా చేసింది. యాక్చువల్లీ మేమైతే చికెన్తో పెట్టాము, కానీ మా అమ్మ వాళ్ళకి, మా రితిష వాళ్ళ డాడీకి చికెన్ పెడుతుంది అనమాట మా అత్త. మటన్ కర్రీ కూడా చేసినాం అనమాట. మటన్ అయితే కొంచెమే కొనుక్కొచ్చినాము, మా ఇంట్లో మటన్ ఎవరు ఎక్కువ తినరు కదా అని చెప్పేసి నల్లిబొక్క వేసి తీసుకొచ్చింది మణికంఠ. అట్లాగే బ్రెయిన్ ఫ్రై చేసినాము, గుడ్లు ఉడకబెట్టేసినాము, తెల్లన్నము వైట్ రైస్ తోటి పెడతామన్నమాట మేమైతే. కొందరు బగారా తోటి కూడా పెడతారు నైవేద్యం, కానీ మేమైతే వైట్ రైస్ తోటి పెడతామన్నమాట. మా తాతకైతే మా అక్క పెడుతుంది, అండ్ రితిష వాళ్ళ డాడీకి అంటే మా మామకి మా అత్త ఇంకా రితిష పెడుతున్నారనమాట. పూరీలు, వడలు, బజ్జీలు అన్నీ 5 5 పెడతామన్నమాట. అది ఒక లెక్కలాగా, అంటే మా డాడీ అట్లనే పెడుతుండే మా తాతకి. మా చిన్నప్పటి నుంచి చూసి చూసి అలవాటు అయిపోయింది. పూరీలు, వడలు, బజ్జీలు ఏం చేసినా 5 లెక్క పెట్టి మరీ వేస్తుండే అనమాట. అండ్ బాయిల్డ్ ఎగ్స్ కూడా పెట్టేస్తుంది.
యాక్చువల్లీ అయితే దసరా రోజు కూడా పెట్టొచ్చు, కానీ మేము దసరా రోజు పెట్టలేదన్నమాట. దసరా తెల్లారే రితిష Birthday. సో దసరా రోజు ఎట్లాగో పెట్టలేదు కదా, పిల్ల Birthday రోజు పెట్టేద్దాం అన్నట్టు నైవేద్యం పెడుతున్నాం అనమాట. ఇంకా మటన్ అయితే పొద్దున్నే పోతేనే ఫ్రెష్గా దొరుకుతుంది అనమాట. ఇంకా మా తమ్ముడు పొద్దున పోయి తీసుకొచ్చిండు. కొన్నది పావు కిలోనే కానీ ఇంకా ఫ్రెష్ది కావాలంటే పొద్దున్నే పోవాలన్నమాట. అండ్ బేజా కూడా కావాలంటే మార్నింగే పోవాలన్నమాట, తర్వాత పోతే అసలు దొరకదు బ్రెయిన్. అయితే పొద్దున్నే పోయి మణికంఠ ఏం చేసిండంటే మటన్ ఇంకా బ్రెయిన్ తీసుకొని వచ్చిండు. 120 రూపీస్కి ఒక్క బ్రెయిన్ అంట, రెండు కొంటే 200కి ఇస్తా అన్నారంట. కానీ రెండు మా ఇంట్లో ఎవ్వరూ తినరు అసలు. బేజా కానీ మటన్ కానీ మా ఇంట్లో ఎవ్వరూ తినరు, అందుకని చెప్పి ఒకటే తీసుకున్నారు. అండ్ ముందు రోజు నేను జెప్టో నుంచి ఆర్డర్ పెట్టుండే అనమాట ఈ పెరుగు డబ్బా. నేను కాదు, మా తమ్ముడు పెట్టిండు. నేను పెట్టమంటే మంచిగా వచ్చింది పెరుగు, బాగుండే అనమాట. అండ్ అన్ని ఐటమ్స్ పెట్టేసిన తర్వాత దీపం వెలిగించేసి అగరబత్తీలు పెట్టేస్తుంది అనమాట మా అక్క. అండ్ మోని పాప చూడండి ఎట్లా ఆడుకుంటుందో. ఆ రితిషాకి కూడా ఇంకా హాలిడేస్ అయిపోతున్నాయి అనమాట. రేపైతే స్కూల్కి వెళ్ళాలి, 4th నుంచి స్కూల్ రీఓపెన్ అనమాట, సాటర్డే నుండే. సో సాటర్డే పోను అని చెప్పి ముందు డే నుంచే స్టార్ట్ చేసేసింది, రేపు స్కూల్కి పోను అని చెప్పేసి. అండ్ ఇక్కడైతే కొబ్బరికాయ కూడా కొట్టేసింది. ఇంకా అందరము దండం పెట్టుకొని కొంచెం బయట నించోవాలి. పాపం మా రితిష Birthday కానీ తనకి డ్రెస్ కూడా కొనలేదు. ఈసారి దసరా కూడా షాపింగ్ చేయలేదు అండ్ రితిష Birthday కూడా తీసుకోలేదన్నమాట. మా సందీప్ బావ డబ్బులు పంపించిండు అనమాట రితిషాకి డ్రెస్ కోసము, కేక్ అవన్నీ తీసుకురావడానికి కోసము. ఇంకా నైవేద్యం అయిపోయినాక తినేసి వెళ్దాం అనుకుంటున్నాము. ఏమంటే మేము ఎప్పుడు రితిషాని తీసుకెళ్లకుండా వెళ్తే రితిష కోసం ఏది తీసుకొచ్చినా అది టైట్ అవుతుంది, లేకపోతే లూజ్ లూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు రితిషానే తీసుకొనే పోదామని అనుకున్నాము నేను మా అత్త. రితిషాని ఎంట తీసుకొని పోయి ఆమెకి ఏది వస్తుందో అదే కొందాం ఈసారి అనేసి అనుకున్నాము. ఇంకా రితిషాని తీసుకొని వెళ్ళినాం అనమాట. ఇక్కడైతే అందరం మొక్కేసినాము. మా తమ్ముంది కొంచెం వింతగా ఉంటుందన్నమాట మొక్కడము, ఒక్క సెకండ్ కూడా మొక్కడు, అంత జల్దీ మొక్కేసిన అంటాడు. మరి ఏం మొక్కుతాడో ఆయనకే తెలియాలి. ఇంకా అందరం మొక్కేసి బయట కొద్దిసేపు నించున్నాం అనమాట. ఇక్కడ మా రితిష డ్యాన్స్ ఆడుతుంది, సాయంత్రం రీల్స్ వేస్తుందంట ఆమె, ఇన్స్టా రీల్స్, అందుకని డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకుంటుంది ఆమె. అండ్ ఒక 5 మినిట్స్ బయట కూర్చున్నాక మళ్ళీ లోపలికి వచ్చేసినాం అనమాట. లోపలికి వచ్చేసి ఇంకా ఇక్కడ ఫొటోస్ దగ్గర పెట్టినది కదిలిచ్చేసి ఇంకా మేము లంచ్ చేసుకుంటున్నాం అనమాట. ఇది ఈ రెండు ఇస్తరాకులలో ఉన్న అన్నమే మా అందరికీ సఫిషియెంట్గా సరిపోతుంది. ఇన్ఫ్యాక్ట్ ఇంకా మిగిలిపోయినాయి అనమాట. ఆ పూరీలు వడలు అన్నీ తీసి పక్కన పెట్టేసినాము. ఇంకా రాత్రికి కూడా ఇదే, ఏం వండలేదు, అదే తిన్నామన్నమాట. మేమైతే కోటికి వచ్చినాము రితిషాకి బట్టలు కొన్నీకే. ఏదైనా ఫ్రాకే తీసుకుందామని వచ్చినామన్నమాట. ఒక గల్లీ ఉంటుంది కోటిలోనే, ఆ గల్లీలో మొత్తం చిన్నపిల్లల బట్టలే ఉంటాయి అన్నమాట. ఒక 6-7 షాప్స్ ఉంటాయి లైన్గా, అన్ని చిన్నపిల్లల బట్టలే చూడండి. కాకపోతే ఇంతకు ముందుకు వచ్చినప్పుడు ఉన్న మోడల్సే ఉన్నాయి. ఈ ఫ్రాక్ రితిష పట్టుకున్న ఫ్రాక్ సేమ్ బ్లూ కలర్ ఉందన్నమాట. భోగికి తీసుకుని ఉంటే నేను భోగి పళ్ళు పోసేటప్పుడు రితిషాకి మోనిషాకి సేమ్. ఇంకా అన్నీ అట్లాంటివే ఉన్నాయి, కొత్తగా అయితే ఏమీ లేవు. పండుగకి న్యూ మోడల్స్ ఏమన్నా వస్తాయి అనుకున్నా కానీ ఏం లేవు. అంటే స్టాక్ అయిపోయినట్టుంది, అందరు కొనేసుకుర్రు కదా దసరా పండుగకి. ఇట్లాంటిది రితిష అప్పుడు ఒకసారి వేసుకుని ఉండే, బాగా సెట్ అవుతాయి రితిషాకి ఇట్లాంటివి. సో అది చూస్తున్నా అనమాట. పింక్ కలర్ది ఫస్ట్ చూసిన, కాకపోతే అది చిన్నగా అయింది, అందుకని చెప్పేసి ఇది చూసినాం అనమాట. ఇదైతే నాకు నచ్చింది, అందుకని పైన ఉంటే తీపిచ్చిన. తీపిచ్చి రితిషాకి ట్రయల్ లాగా వేసి పైనుంచి వేసి చూసినాం అనమాట, కరెక్ట్గా సెట్ అయింది. ఇంకా బార్గెన్ చేసి అదే తీసేసుకున్నాం అనమాట. పాపం మా రితిషాకి చెప్పులు లేవండి, పాపం ఈమె సైజు దొరకనే దొరకవు. అటు చిన్నపిల్లల సైజులో దొరకవు, పెద్దోళ్ళ సైజులో దొరకవు. ఒక షాప్ ఉండే, మస్తు కలెక్షన్స్ ఉన్నాయి ఈడ. అండ్ ప్రైజెస్ కూడా కొంచెం రీజనబుల్గానే అనిపించినాయి. 350 అంట. ఇట్లా హీల్స్ ఉంటాయి కదా, అవైతే 350 అంట. ఫ్లాట్స్ ఏమో 250లో ఉన్నాయి. కాకపోతే ఫిక్స్డ్ ప్రైస్ షాప్ అనమాట. ఇంకా చెప్పులు కూడా తీసుకొని ఇంటికి వచ్చేసినాము. ఇంకొక షూస్ కూడా తీసుకుని ఉండే రితిష, కానీ అది వీడియో తీయలేకుంటే. అండ్ ఇంటికి రాగానే డెకరేషన్ చేయడం స్టార్ట్ చేసినాం అనమాట. ఎందుకో నాకు డెకరేషన్ చేయాలనిపించింది. ఇవి ఆల్రెడీ మా ఇంట్లో ఉండే, ఏం కొనలేదు, జస్ట్ ఒక బుగ్గలది ప్యాకెట్ కొన్నామన్నమాట. 30 రూపీస్కి ఒక బెలూన్స్ ప్యాకెట్ తీసుకొని వచ్చినాము వచ్చేటప్పుడు. ఇంకా మేమైతే డెకరేషన్ స్టార్ట్ చేస్తున్నాం అనమాట. అందరం కలిస్తే జల్దీ జల్దీ అయిపోతుంది అని చెప్పి తలా ఒక పని చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఇది మొత్తం చిక్కు పడిపోయింది, అంటే ఇది ఆల్రెడీ యూజ్ చేసిందే, మంచిగా అట్లనే తీసి పెట్టినుంటిమి, కాకపోతే అది మొత్తం చిక్కు పడిపోయింది. అట్లా అని చెప్పి అది వేయలేదు, ఓన్లీ ఇది గోల్డెన్ కలర్ది వేసినాము. వేసి ఇంకా హ్యాపీ బర్త్డేది ఇది ఇట్లా కడుతున్నాం అనమాట. ఎట్లా కట్టాలో అర్థమవుతలే, స్ట్రైట్గా కట్టాలా కొంచెం ఇట్లా వంపి కట్టాలా అని చెప్పి అడుగుతున్నాం నేను మా అక్క ఇక్కడైతే. ఇంకా మా తమ్ముడు కూడా జర హెల్ప్ చేసిండు అనమాట. ఒక 2 ఇయర్స్ బ్యాక్ రితిష బర్త్డేకి నేను మీషోలో ఆర్డర్ చేసి ఉంటే అనమాట డెకరేషన్ది మొత్తం కిట్. అప్పుడు 178 రూపీస్కి ఎంతకో వచ్చింది. సూపర్ అయింది. బెలూన్ ఆర్చ్, వెనక సిల్వర్ ఫాయిల్స్, ఇంకా అదేంటి చిన్న స్టార్స్ చాలా వచ్చినాయి అందులో. కాకపోతే ఆ బెలూన్స్ అయితే పగిలిపోయినాయి అనమాట. ఊదుతా ఉన్నాం అవి పగులుతూ ఉండే. బెలూన్స్ క్వాలిటీ అయితే మంచిగా లేకుండే. అండ్ ఇక్కడైతే స్వప్నిల్ హెల్ప్ చేస్తుండు చూడండి, జల్దీ జల్దీ బెలూన్స్ మాకు బ్లో చేసి ఇచ్చిండు. ఇంకా మా తమ్ముని సోఫా ఎక్కించి అతక పెట్టిపిస్తున్నాము. జర మా తమ్ముడు పొడుగ్గా ఉంటాడు కదా, వానికి అందుతుంది అని చెప్పి వాని చేత పెట్టిస్తున్నాము. యాక్చువల్లీ అయితే మా రితిష మొత్తం పింక్ బెలూన్స్ కొనమన్నది, పింక్ వద్దులేవే కలర్ కలర్వే తీసుకుందామని చెప్పేసి ఈ ప్యాకెట్ తీసుకొచ్చినాం అనమాట. అండ్ డెకరేషన్ అయిపోయినాక ఒకసారి అయితే ఇల్లు ఊడ్చేసిన నీట్గా. తర్వాత మా రితిషాని తయారు చేయమని మా అత్తకి చెప్పేసి మేము కేక్ తీసుకురానికే పోయినాం అనమాట. అండ్ డెకరేషన్ ఇట్లా వచ్చిందనమాట.
ఎట్లా చేసినాము సింపుల్గా బాగా అనిపించింది నాకైతే. ఉన్న కాడికి పెద్దగా ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోటే డెకరేషన్ చేసినాం కదా, మంచిగా అనిపించింది నాకైతే. మా బావని రితిష డైరీ మిల్క్ సిల్క్ చాక్లెట్ అడిగిందంట. ఆ చాక్లెట్ మధ్యలో ఏందో హార్ట్ వస్తుందంట పింక్ కలర్ది, అదే కావాలంట. అది దానికోసము అసలు ఎన్ని షాప్స్ తిరిగినాం, ఎక్కడ లేదు. ఇంకా లాస్ట్కి నార్మల్గా నట్స్ ఉంటాయి కదా, అదే డైరీ మిల్క్ తీసుకొని కేక్ పట్టుకొని వచ్చేసినాం అనమాట. అండ్ మా రితిష అవుట్ఫిట్ ఇది. ఈ అవుట్ఫిట్లో రితిష ఎట్లా ఉంది కామెంట్ చేసేసేయండి. అండ్ అందరూ మా రితిషాని బ్లెస్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఆమె బర్త్డేకి ఆమె అసలు ఎంత ఎగ్జైట్ అయిపోతుందంటే she over excited అనమాట. అయితే ముందు రోజు రాత్రి ఏం చేసిందంటే ఆమెది రాసుకునే బోర్డు ఉంటుంది కదా, దాని మీద ఆమెకు ఆమెనే హ్యాపీ బర్త్డే అని చెప్పి రాసుకొని కింద ఆర్ట్ బై అని చెప్పి నా పేరు రాసింది. నేను అది చేసినట్టు తనకి తను అట్లా అదేంది సెల్ఫ్ గిఫ్ట్ లాగా చేసుకుంటుంది అనమాట. సెల్ఫ్ గ్రీటింగ్స్ తనకి తను చెప్పుకుంటుంది. చాలా అంటే చాలా ఎగ్జైట్ అయిపోతుంది. ఇప్పుడనే కాదు, చిన్నగా ఉన్నప్పటి నుంచి అంతే. ఆమె బర్త్డే వస్తుందంటే ఆమెకు ఫుల్ ఎగ్జైట్మెంట్ అనమాట. చూడండి తెగ హ్యాపీ ఫీల్ అయిపోతుంది. అండ్ ఇక్కడైతే మా తమ్ముడు కేక్ అరేంజ్ చేసేసిండు. ఈ కేక్ తీసుకొచ్చినాం అనమాట మేము. అట్లాగే ఇది ఒక లోటస్ ఫ్లవర్ తీసుకొచ్చినాము. ఇది ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి ఉంది. ఈ మ్యూజిక్ వస్తూనే ఉంటుంది, ఆగనే ఆగదు. ఇది కాకుండా స్పార్కిల్ లాగా వస్తుంది కదా, అది తీసుకుందాం అనుకున్నాం కానీ ఎప్పుడు అదంతా కేక్ మీదనే పడుతుంది దాని యాష్ మొత్తము, అందుకని చెప్పి తీసుకోలేదన్నమాట. అండ్ ఇక్కడైతే మా రితిష క్యాండిల్స్ బ్లో చేస్తుంది. అవిటిని బ్లో చెయ్యాలా వద్దా అన్నట్టు వెనకకి ముంగటికి అవుతూ ఉందన్నమాట. అండ్ ఇప్పుడైతే కేక్ కటింగ్ స్టార్ట్ అయింది. నాకైతే రితిష అవుట్ఫిట్ మస్తు నచ్చింది. ఆల్రెడీ ఒకసారి ఇట్లాంటిది తీసుకుని ఉంటుంది, కాకపోతే ఈ వైట్ టీ షర్ట్ ఉంది కదా, ఆరెంజ్ టీ షర్ట్ వచ్చినుండే అనమాట. కానీ దానికంటే ఇది చాలా మంచి అనిపిస్తుంది. అప్పుడు మీషోలో ఆర్డర్ చేసినుంటి నేను, కానీ ఇప్పుడు కోటిలో తీసుకున్నాము. అండ్ ఇంకా చాలామంది రితిష ఫ్రెండ్స్ రాలేరంట. మా రితిష చెప్తుంది. ఇక్కడ మా తమ్ముడేమో డ్యాన్సులు ఆడుతున్నాడు. మా రితిష స్ప్రే కొట్టమంటుంది కానీ స్ప్రే కొడితే అది కేక్ పైన పడుతుంది అని చెప్పి మేము స్ప్రే కొట్టలేకుంటిమి. ఇక్కడైతే కేక్ కటింగ్ జరుగుతుంది. మా మోని పాపతో కలిసి ఫస్ట్ టైం మా రితిష బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటుంది. అయితే లాస్ట్ ఇయర్ కరెక్ట్ మా రితిష బర్త్డే రోజే తను హాస్పిటల్లో ఉండే అనమాట. ఆల్మోస్ట్ డెంగ్యూ సిమ్టమ్స్ అవి. సో హాస్పిటల్లో అడ్మిట్ చేయమన్నారు. బర్త్డే రోజు అయితే హాస్పిటల్లోనే ఉండే, తెల్లారి కూడా హాస్పిటల్లోనే ఉండే. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే కట్ చేయలేకుండే అనమాట కేక్. ఈసారి సెలబ్రేట్ చేసుకుంటుంది ఇట్లా. ఎప్పుడు మా రితిష హెల్తీగా హ్యాపీగా ఉండాలని ప్లీజ్ బ్లెస్ చేయండి. ఎందుకో తెలీదు కానీ మా రితిష ఊరికే సిక్ అవుతూ ఉంటుంది అనమాట. ఎస్పెషల్లీ ఆగస్ట్, ఈ జూలై ఈ మంత్స్లో చాలా సిక్ అవుతుంది. అంటే ఈ రెయినీ సీజన్ వచ్చినప్పుడే because of mosquitoes ఆ డెంగ్యూ ఫీవర్ వస్తుంది అని అంటారు కదా. ఎందుకో తెలియదు కానీ మేము ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ మా రితిషాకి ఎప్పుడూ ఫీవర్ అటాక్ అవుతుంది అనమాట. అది ఓకే, ఫీవర్ వచ్చి 4-5 రోజులు ఉండి తగ్గిపోతుంది అంటే ఏమో అనుకోవచ్చు, కానీ పాపం ప్రతిసారి హాస్పిటలైజ్ అవుతుంది. ఎప్పుడు ఎవ్రీ టైమ్ హాస్పిటల్లో అడ్మిట్ అవుతుంది. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే Birthday రోజు కూడా హాస్పిటల్ బెడ్ మీద ఉంటే చాలా అంటే చాలా బాధేసింది. అండ్ మా మామ ఉన్నప్పుడు కూడా రితిష Birthday మంచిగా సెలబ్రేట్ చేస్తుండే అనమాట. మా రితిష 4th birthday వరకు మామ చేసిండు. 4 బర్త్డేస్ మంచిగా సెలబ్రేట్ చేసుకుంది వాళ్ళ డాడీతో. మా రితిష బాగా గుర్తు చేసుకుంటుంది అనమాట వాళ్ళ డాడీని. అంటే తన ఫస్ట్ Birthday అప్పటి నుంచి ఫొటోస్ అన్నీ ఉన్నాయన్నమాట ఫోన్లో. ఇప్పటికీ వాళ్ళ అమ్మ ఫోన్లో ఉన్నాయి. వాళ్ళ డాడీ కూడా ఎఫ్బీలో పోస్ట్ చేస్తుండే అనమాట. మా మామ అయితే ప్రతి ఒక్కటి ఫేస్బుక్లో పోస్ట్ చేస్తాడు. అవన్నీ చూసి ఆమె అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటుంది, ఫీల్ అవుతూ ఉంటుంది. అట్లా ఫీల్ కావద్దని చెప్పి మేము సంజాయిస్తూనే ఉంటాము. తను అట్లా ఫీల్ అవుతుందనే తన చిన్న చిన్న డిజైర్స్ ఏమైనా ఉంటే నేను మా అక్క అయితే మ్యాక్స్ ఫుల్ఫిల్ చేయడానికనే ట్రై చేస్తామన్నమాట. తను పెద్దగా ఏం అడగదు. ఇట్లా Birthday వస్తే అయితే ఎగ్జైట్ అయిపోతుంది, సెలబ్రేషన్ చేసుకోవాలని తనకు ఉంటుంది అనమాట. అండ్ ఎప్పుడు తన Birthday హాలిడేస్లో వస్తుంది కదా, అయితే ఆమె ఏమంటుందంటే Birthday అయిపోయినాక రేపు చాక్లెట్స్ తీసుకొని వెళ్తా అనేసి అంటుంది. ఆ రోజే Birthday అని చెప్తా, నేను స్కూల్కి చాక్లెట్లు తీసుకొని పోయి చాక్లెట్లు పంచుతా అనేసి అంటుంది. సరేలే పంచుతా అని చెప్పి ఒక చాక్లెట్ ప్యాకెట్ ఇప్పించేసినాం అనమాట. స్కూల్కి తీసుకెళ్తుందంట ఆమె. అండ్ జుట్టు కూడా సోనాలి వేసింది అనమాట. ఈ డ్రెస్ మీదకి ఏది సెట్ అయితే అది వేసేసేయమంటే ఇట్లా వేసింది. నాకైతే మంచిగా అనిపించింది Ritisha look and dress everything. And ఇక్కడైతే పిల్లలకి ఇవ్వడానికి మిక్చర్ కొనుక్కొచ్చినాం అనమాట. మిక్చర్తో పాటు కేక్ ఇచ్చినాము. అండ్ ఇక్కడైతే జానుకు పెడుతుంది చూడండి. ఈ యూట్యూబ్ వచ్చినప్పటి నుంచి నేను ఫొటోస్ తీయడం తగ్గిపోయింది, వీడియోస్ తీయడం ఎక్కువైపోయింది అనమాట. మ్యాక్స్ వీడియోసే తీస్తున్నా, ఫొటోస్ అయితే చాలా తక్కువగా తీస్తున్నా ఈ మధ్యలో. And this is 9th birthday అనమాట రితిషాది. అందుకని 9 అది సింబల్ 9 డిజిట్ తీసుకొచ్చినాం అనమాట. ఇంకా అది బ్లో చేసి చేతిలో పట్టేసి కొన్ని పిక్స్ తీసిన ఫస్టే. అండ్ ఇక్కడైతే స్వప్నిల్ చాక్లెట్ తీసుకొచ్చిండు రితిషా కోసము, అదే తను ప్రజెంట్ చేస్తుండ అనమాట. అండ్ ఇక్కడైతే మా అత్త మిక్చర్ అండ్ కేక్ అందరి పిల్లలకి వేసి ఇచ్చేస్తుంది అనమాట. కేక్ ఏమంటే కొంచెం మెల్ట్ అవుతుంది, అది ఇట్లా కట్ చేస్తుంటే కట్ చేసి పట్టుకుంటే విరిగిపోతుంది అనమాట అది. సో అందుకని మెల్లగా జాగ్రత్తగా పీసెస్ పీసెస్ లాగా కట్ చేసి పెడుతుంది. అండ్ మణికంఠ అయితే డిస్ట్రిబ్యూట్ చేసేస్తుండు. ఈసారి అయితే జల్దే కట్ చేసేసినాం కేక్. ఇక్కడ చూడండి రితిష ఆ స్ప్రే మొత్తం ఎట్లా కొట్టేసుకుందో తలపైన మొత్తం. హెయిర్ పాడవుతుందన్న ఆమెకు అర్థమే కాదు. ఇంకొకటి మా రితిషాకి ఇంకొకటి ఏం ఫ్యాంటసీ అంటే కేక్ క్రీమ్ ఉంటుంది కదా, మొహానికి రుద్దుకోవడం అంటే ఆమెకు చాలా ఇష్టము. మాది ఎవరి Birthday అయినా సరే మొహానికి రుద్దేస్తుంది. అండ్ ఆమెకు కూడా రుద్దుకోవాలంటే చాలా ఇష్టము. ఎవరు రుద్దకపోయినా పర్లేదు, ఆమెకు ఆమెనే రుద్దుకుంటుండే. చాలా వియర్డ్గా బిహేవ్ చేస్తుంది అనమాట Birthday రోజు అయితే. చాలా విచిత్రంగా ఉంటుంది ఆమె బిహేవియర్. అండ్ ఇక్కడైతే తమ్ముడు అందరికీ కేక్ అండ్ మిక్చర్ డిస్ట్రిబ్యూట్ చేసేస్తుండ అనమాట. మోని పాప చూడండి, మోని పాప అవుట్ఫిట్ ఎట్లా ఉంది కామెంట్ చేసేయండి. అండ్ ఇక్కడైతే ఈమె డ్యాన్స్లో వేస్తుంది చూడండి. మా రితిష చాలా బాగా డ్యాన్స్ వేస్తుంది, నిజంగా మస్తు టాలెంట్ ఉంది మా రితిషకి. అది నాకు ఈరోజు ఇంకా క్లియర్గా తెలిసిందనమాట. ఎందుకంటే అందరూ పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇన్స్టా రీల్స్ చేస్తాక్క చేస్తాక్క అన్నది. Without any practice single single టేక్కే భలే చేసింది. నేను నా ఇన్స్టాలో పోస్ట్ చేసిన, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. చాలా మంచిగా చేసింది. తన ఎక్స్ప్రెషన్స్, తన డ్యాన్స్ నిజంగా మస్తు నచ్చింది. మా రితిషాకి జర ఎంకరేజ్ చేయాలి, ఇంకా డ్యాన్స్ క్లాస్లు వేయాలని అయితే అనిపిస్తుంది. ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much for watching.